స్వయంకృషి నగర్ దగ్గర ప్రేమోన్మాది తల్లి కూతురుపై కిరాతకంగా కత్తితో దాడి చేసి పరారైపోయాడు. మధ్యాహ్నం 12:30 ఈ సంఘటన జరిగినట్టు సమాచారం. ఘటనలో గాయపడిన యువతి దివ్యకు ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. దాడిలో కూతురు కడ్డొచ్చిన తల్లి లక్ష్మి మృతి చెందింది. నిందితుడు నవీన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీపిక డిగ్రీ చదువుకొని ఇంటి దగ్గర ఖాళీగా ఉందని తెలుస్తుంది. మధురవాడ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నక్క దీపిక అని ఇప్పుడు 20 సంవత్సరాలు అమ్మాయిని ప్రేమిస్తున్నారండి.
కొంచెం కెమెరా అన్నా చూడు ఒకసారి.
ఇప్పుడు రీసెంట్ గా పెళ్లి సంబంధాల గురించి కూడా మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పుడు నేను తండ్రి గారితో కూడా మాట్లాడాను. తండ్రి ఏమన్నారంటే నేను 1 year ఆగమని చెప్పాను,
నా సుమన్ టీవీ తీయండి అన్న కవర్.
లో కనిపించట్లే.
ఎందుకంటే అబ్బాయి ప్రవర్తన మాకు నచ్చలేదు.
అన్న నన్ను చూసి అన్న
లేదు, కనిపిస్తుంది నా దాంట్లో ఉండలేదు.
సో ఈరోజు
బయటకు వచ్చి
ఆ అబ్బాయి
శివానికి ఇచ్చే ఆర్టీవీ శివానికి.
రాజుభాయ్ తగలకు.
వీరఘట్టం నుండి ఇక్కడికి వచ్చి ఆ అమ్మాయి అమ్మ మీద దాడి చేసి, కత్తితో దాడి చేసి చంపేశారు.
శివాని లోగో పట్టుకుని
ఆ అమ్మాయి కూడా ఇంజ్యూర్ అయినాయి.
శివానికి ఇచ్చాక
సీన్ గారు,
ఆ ముద్దాయి నవీన్ ని వెంటాడి శ్రీకాకుళం జిల్లా బుర్జీ మండలం అక్కడ పట్టుకోవడం
రాజన్య
నరేష్ భాయ్ లోగో పైకెత్తు.
జరిగింది. ముద్దాయి నవీన్ ని ఇప్పుడు తీసుకొస్తున్నాం.
నరేష్
సింగర్
అమ్మాయి దీపిక
అన్న బిగ్ టీవీ పైకి, అన్న బిగ్ టీవీ పైకి,
రికవర్ అవుతున్నారండి.
అన్న బిగ్ టీవీ పైకి,
ఫస్ట్ దగ్గర ఉన్న గాయత్రి హాస్పిటల్ కి తీసుకెళ్దాము. ఇప్పుడు అమ్మాయి స్టేబుల్ గా ఉన్నారండి.
నా ముఖం కనబడట్లేదు.
అన్న అన్న అంటే కింద దించాను అన్న,
అమ్మాయిని మెడికవర్ హాస్పిటల్ ఎంపీపీకి తీసుకెళ్తున్నాం.
దించేస్తాను అన్న.
సీన్ గారు లోగోలు
సో అమ్మాయి త్వరలో పూర్తిగా రికవర్ చేస్తారని ఆశిస్తున్నాం.
సీను ఇంగ్లీష్ బయట
ముద్దాయిని వెను వెంటనే
నేను పెట్టుకున్నాను, పెడతాను.
అన్న, ఇది గ్లేర్ వచ్చేస్తుంది, గ్లేర్ లైటింగ్
పోలీసు వాళ్ళు పట్టుకున్నారని ఆ పోలీసు వాళ్ళు అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాం.
లైట్ దింపడానికి అవ్వదు గురు నాకు.
కదపకు
నేను ఆ తండ్రి గారితో అడిగాము, ఈ అబ్బాయి ప్రవర్తన
మనం లోపలికి వెళ్తాం, చీకట్లో చేస్తాం అనుకో.
రాజుభాయ్ కదలకు.
బాగాలేదని మీరు ఎందుకు పోలీసు వాళ్ళకు చెప్పలేదు?
నరేష్ అన్న, నీ తల వచ్చేస్తుందన్న.
రజన్య రజన్య.
ఇంతవరకు ఒక్కసారి కూడా ఏ పోలీసు చెప్పలేదు.
ఇప్పుడు చూడు, ఇప్పుడు ఓకేనా?
ఆ తండ్రి అన్నారంటే
వద్దు, లోగో
ఆ అబ్బాయి జీవితం నాశనం అయిపోతుంది, అందుకే నేను పోలీసుకి చెప్పలేదు, తప్పు జరిగింది. ఎందుకంటే నేను చెప్పాను, ఒక మాట పోలీస్కి చెప్పి ఉంటే, లేకపోతే నాకు ఫోన్ ద్వారా తెలియజేసి ఉంటే ఇది జరిగేది కాదు.
కాదురా, నేను వెనక పడిపోద్ది.
సో ఆ తండ్రి ఏం చెప్పారంటే అబ్బాయి జీవితం నాశనం అయిపోతుంది, పోలీసు వాళ్ళకు తెలియజేసి.
నరేష్ నరేష్ కొంచెం పైకెత్తండి. ఓకే.